ప్రపంచమంతా షాక్, సుప్రీం కోర్ట్ సంచలన తీర్పు అనే ఒక breaking news మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. సుప్రీం కోర్టు ప్రపంచమంతా శాఖ ఒక సంచలన తీర్పు అయితే విడుదల చేయడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం మెయిన్ టైటిల్ అయితే సుప్రీం ఆదేశం అని చెప్పి ప్రపంచంలోనే మనకి అత్యంత శక్తివంతమైన కోర్టుగా మనకి ఈ యొక్క మన భారతదేశ సుప్రీం కోర్టు అయితే నిలవడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు కీలక తీర్పు అయితే వచ్చింది. ముఖ్యంగా ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఆర్జీకర్ కేసులో దర్యాప్తు పురోగతిపై తాజా నివేదికను ఈ నెల 17లోగా తనకు సమర్పించాలని చెప్పి సుప్రీం కోర్టు అయితే సోమవారం అయితే సిబిఐని ఆదేశించింది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడొచ్చు, ఈ కేసును విచారించిన justice DY Chandrachud, justice JB Pardiwala, justice Manoj మిశ్రాతో కూడిన త్రిసభ్య ధర్మాసనం మనకి ఈ మేరకు తీర్పు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వం దాఖలు చేసిన నివేదికలో ఈ చలాన్ గురించి ఎలాంటి ప్రస్తావన లేదని చెప్పి జస్టిస్ జేబీ పార్దివాలా తెలపడమే జరిగింది. సో దీనికి సంబంధించి కొంత సమయం కావాలని చెప్పి కూడా మనకి కోర్టుకు చెప్పినట్టుగా సమాచారం చూస్తుంటాం. ముఖ్యంగా ఇప్పటికే దేశవ్యాప్తంగా మనకి సంచలనం సృష్టించినటువంటి ఈ కేసుకు సంబంధించి సుప్రీం కోర్టు అయితే విచారణ అయితే చేపడుతూ ఉంది. సో దీనిపై మనకి సీజేఐ అయితే మనకి 17లోగా సమర్పించాలని చెప్పి సమాచారం చూస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next date all.